హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గూడూరు పట్టణంలోని బస్టాండులో 7/3/2024 తేదీ నుండి, అనగా గత 3 నెలల నుండి నేటి వరకు చైతన్య యూత్ అధ్యక్షులు ఎల్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రజల దాహార్తిని తీర్చారు. ప్రతి ఏడాది చైతన్య యూత్ ఆధ్వర్యంలో వేసవి కాలంలో బస్టాండులో చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి దాహార్తిని తీరుస్తున్నట్లుగా వారు తెలిపారు. గత 30 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని యూత్ ఆధ్వర్యంలో కొనసాగిస్తున్నామన్నారు. వర్షాలు ప్రారంభం కావడంతో చలివేంద్రాన్ని నేటి నుండి సేవలు నిలిపివేస్తున్నామన్నారు. చలివేంద్రం నిర్వహణకు సహకరించిన యూత్ సభ్యులకు ఆయన ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో నాయకులు జిలానీ, రామయ్య, ఉగ్ర, ఆచారి, రమేష్, సలాం, ఎల్లగౌడ్, మద్దిలేటి, తెలుగు శివ, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.